Shri Pothuluri Veerabrahmendra స్వామివారు తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన ఒక గొప్ప ఆధ్యాత్మికవేత్త, సంఘ సంస్కర్త. ఆయన కేవలం కాలజ్ఞానాన్ని ప్రవచించడమే కాదు, సమాజంలో పాతుకుపోయిన కుల వ్యవస్థ గురించి కూడా తనదైన శైలిలో వివరించారు. ఆయన బోధనలు కులం యొక్క నిజమైన అర్థాన్ని, మానవ సమాజంలోని దాని పాత్రను వివరించాయి. కులం అనేది మనిషి చేసిన కృత్రిమ విభజన తప్ప దైవికంగా సృష్టించబడినది కాదని ఆయన గట్టిగా నమ్మారు. ఈ సిద్ధాంతం నాటి సమాజంలోనే కాకుండా నేటికి ఎంతో ప్రాధాన్యత కలిగి ఉంది. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో కులము కులమనెడి కూసెడి మలుపల కర్మఫలము ముందు కట్టి కొడుపు బ్రహ్మ మందగలరు వర్ణాదులను వీడ కాళికాంబ హంస కాళికాంబ అని స్పష్టంగా చెప్పారు. ఈ పద్యం కేవలం కొన్ని పదాల సమాహారం కాదు, కుల వ్యవస్థపై ఆయనకు ఉన్న లోతైన అవగాహనను, దానిపైన ఆయన అభిప్రాయాన్ని ఇది స్పష్టం చేస్తుంది. ఆయన కులాన్ని కేవలం జన్మతో ముడిపెట్టకుండా కర్మఫలంతో అనుసంధానించారు. మానవులందరూ ఒకే ప్రాణాన్ని, ఒకే చైతన్యాన్ని పంచుకున్నప్పుడు వారిని కులాల పేరుతో వేరు చేయడం అజ్ఞానమని ఆయన అభిప్రాయపడ్డారు. ఆయన ప్రకారం ఈ భూమిపై పుట్టిన ప్రతి మనిషి మానవ కులానికి చెందినవాడే. మంచిని పెంచి పోషించే కులమే నిజమైన కులం అని ఆయన ప్రకటించారు. ఈ మాటలు ప్రస్తుత సమాజంలో నెలకొన్న కుల వివక్షకు బలమైన సమాధానం. మనం ప్రస్తుతం చూస్తున్న నాలుగు వర్ణాలు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, వాటి నుండి పుట్టిన వేలాది కులాల గురించి ఆయన మాట్లాడలేదు. అసలు కులం ఎలా ఏర్పడిందో ఆయన కూడా వివరించారు. పూర్వం పనిని బట్టి కులం ఏర్పడిందని, ఆ పని వేరే కులం అయిందని ఆయన స్పష్టం చేశారు. ఉదాహరణకు వ్యవసాయం చేసేవాడు వ్యవసాయ కులానికి, వడ్రంగి పని చేసేవాడు వడ్రంగి కులానికి చెందినవాడుగా భావించేవాడు. కానీ కాలక్రమేణా ఆ పనికి బదులు జన్మను బట్టి కులమే ప్రధానమైందని, ఇది సమాజానికి శాపంగా మారిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కులం అనేది సమాజంలో చిచ్చురేపే అంశమని, ఇది అంత తొందరగా అంతరించిపోదని ఆయన ముందుగానే గ్రహించారు. ఎందుకంటే ఇది కొంతమంది స్వార్థ ప్రయోజనాల కోసం కావాలనే సృష్టించబడినదని. పోతులేరు వీరబ్రహ్మేంద్ర స్వామివారి స్వంత కులం గురించి అనేక మందికి, ముఖ్యంగా చరిత్రకారులకు మరియు సామాన్యులకు కూడా సందేహాలున్నాయి. వారి తల్లిదండ్రుల వివరాలు చరిత్ర పుటల్లో స్పష్టంగా లేకపోవడం ఈ సందేహాలకు మరింత ఆజ్యం పోసింది. అయితే ఈ సందేహాలకు బ్రహ్మంగారు తనదైన శైలిలో సమాధానమిచ్చారు. ఆయన తన తల్లిదండ్రులుగా పరిపూర్ణాచార్యులు నా తండ్రి, ప్రకృతాంబ నా తల్లి అని పేర్కొన్నారు. ఈ వాక్యానికి చాలా లోతైన అర్థం ఉంది. పరిపూర్ణాచార్యులు అంటే సర్వాన్ని ఆవరించిన భగవంతుడు అని, ప్రకృతాంబ అంటే ప్రకృతి అని అర్థం. అంటే ఆయన ఈ సృష్టిలో భాగమని, ప్రకృతిలో లీనమైన వాడని చెప్పకనే చెప్పారు. ఇది ఆయన విశ్వమానవుడు అనే తత్వానికి నిదర్శనం. ఆయన ఏ కులానికి, ఏ మతానికి, ఏ ప్రాంతానికి చెందినవాడు కాదని, విశ్వానికే చెందినవాడని ఈ వాక్యం ద్వారా అర్థం చేసుకోవచ్చు. కొన్ని కథనాల ప్రకారం బ్రహ్మంగారు అయోనిజ సంభవుడు అని చెప్తారు. అనగా తల్లి గర్భం నుండి పుట్టినవాడు. ఈ విషయాన్ని ఆయన తన పద్యాలలో ప్రతివాడు యోని సంభవుడే కదా అని ప్రస్తావించారు.
అంటే ఈ ప్రపంచంలో ప్రతి మనిషి తల్లి గర్భం నుండే పుడతాడు, ప్రత్యేకంగా ఆకాశం నుండి ఎవరూ రారని ఆయన వివరించారు. ఈ మాట ద్వారా ఆయన మానవులందరినీ సమానంగా చూస్తారని చెప్పకనే చెప్పారు. సమాజం ఒక మనిషికి తల్లిదండ్రులు ఉండాలని భావిస్తుంది కాబట్టి ఆయనకు కూడా ఒక వంశవృక్షం అవసరమైంది. చరిత్ర ప్రకారం తల్లిదండ్రులు లేని వీరబ్రహ్మం గారిని వీరభోజ్యాచారులు దత్తత తీసుకుని పెంచుకున్నారు. ఒక కథనం ప్రకారం కాశీ విశ్వేశ్వరుడే వారికి ఒక బిడ్డను ప్రసాదించారని చెప్తారు. కాబట్టి ఆయన కాశీవాసి అని నమ్ముతారు. ఇది ఆయన అలౌకిక జన్మను, దివ్యత్వాన్ని సూచిస్తుంది. బ్రహ్మంగారు మూలా నక్షత్రంలో జన్మించారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం మూలా నక్షత్రంలో జన్మించిన వారు వంశానికి మూల పురుషులు అవుతారని, వారి ఆయుష్ సమాజ శ్రేయస్సు కోసం వినియోగింపబడుతుందని చెప్తారు. ఇది బ్రహ్మంగారి విషయంలో అక్షర సత్యమైంది. ఆయన 84 సంవత్సరాలు జీవించారు. ఆది శంకరాచార్యులు వంటి వారిలాగా తక్కువ వయసులో కాదు, తన సుదీర్ఘ జీవితాన్ని ఆయన జ్ఞానవ్యాప్తికి, ధర్మస్థాపనకు అంకితం చేశారు. తన సజీవ సమాధిని తానే ఏర్పాటు చేసుకున్నారు. సమాధి పైన తన శిలాఫలకాన్ని తానే స్వయంగా పెట్టుకున్న ఏకైక వ్యక్తి బ్రహ్మంగారు. చరిత్రలో మరే ఇతర మహాపురుషుడు ఇలా చేయలేదు. ఇది ఆయన అసాధారణమైన సంకల్ప బలానికి, భవిష్యత్తుపై ఆయనకు ఉన్న స్పష్టమైన అవగాహనకు నిదర్శనం. ఆయన సమాధి కేవలం ఒక స్మారకం కాదు, అది ఆయన తత్వానికి, ఆయన బోధనలకు నిలువెత్తు నిదర్శనం. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో భవిష్యత్తులో జరగబోయే సంఘటనలను స్పష్టంగా ప్రస్తావించారు. ముఖ్యంగా ఆయన 2012 నుంచి 2034 మధ్య కలియుగంలో మహావిచిత్ర సంఘటనలు జరుగుతాయని చెప్పారు. ఈ కాలంలో ధర్మాన్ని పాటించడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. సమాజంలో అనేక మార్పులు, పెనుగులాటలు జరుగుతాయని, ఈ సమయంలో ధర్మం తప్పకుండా జీవించడం ఎంతో ముఖ్యమని ఆయన సూచించారు. అంతేకాకుండా ఆయన ఒక నిర్దిష్ట తేదీని, సమయాన్ని ఇచ్చి తాను తిరిగి వస్తానని చెప్పారు. శ్రీకృష్ణుడు భగవద్గీతలో యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత, ధర్మం నశించినప్పుడు నేను తిరిగి వస్తాను అని చెప్పినట్లుగానే బ్రహ్మంగారు కూడా తాను తిరిగి వస్తానని, అది కూడా కల్కి అవతారంలో అని, అది తన రూపంలోనే ఉంటుందని స్పష్టం చేశారు. ఈ ప్రకటన ఆయన ఆత్మవిశ్వాసానికి, భవిష్యత్తుపై ఆయనకు ఉన్న సంపూర్ణ జ్ఞానానికి ప్రతీక. ఆయన పునరాగమనం వీరులు, యోగులు, భోగులు, వసంతులతో కలిసి జరుగుతుందని చెప్పారు. వీరులు అంటే కేవలం సైనికులు మాత్రమే కాదు, ధర్మస్థాపన కోసం పోరాడే యోధులు, ఆధ్యాత్మిక మార్గంలో ధైర్యంగా నిలిచే సాధువులు, సన్యాసులు ఎవరైనా కావచ్చు. వీరంతా ఆయన వెంట ఉండి ధర్మస్థాపనకు తోడ్పడతారు. యోగులు, యోగి పొంగవులు, ఋషులు, మునులు, సాధువులు, సన్యాసులు వంటి వారందరూ ఆధ్యాత్మికంగా ఉన్న స్థితిలో ఉన్నవారు. వీరంతా ఆయనకు మద్దతుగా నిలిచి ధర్మస్థాపనలో కీలక పాత్ర పోషిస్తారు. ఇటీవల అయోధ్య రామమందిర ప్రారంభోత్సవానికి 7 లక్షల మందికి పైగా సాధు సంతతులను ఆహ్వానించడం దీనికి ఒక ఉదాహరణ. భోగులు ధనవంతులు, ఐశ్వర్యవంతులుగా ఉన్న వ్యక్తులు. వీరు తమ సంపదను ధార్మిక కార్యక్రమాలకు, సామాన్యుల సేవకు, మౌలిక సదుపాయాల కల్పనకు ఉపయోగిస్తారని, వారంతా ఆయనకు అండగా నిలుస్తారని అర్థం. కుంభమేళా వంటి వాటిలో ధనవంతులు ప్రజలకు భోజన, వసతి సౌకర్యాలు కల్పించడం దీనికి నిదర్శనం.
వసంతులు. వసంతులు అంటే ప్రజలలో ధర్మాన్ని, మంచిని ప్రోత్సహించేవారు, సత్యాన్ని అంగీకరించేవారు, సమాజంలో మంచి పనులను గుర్తించి ప్రోత్సహించేవారు. వీరు కూడా ఆయనకి మద్దతుగా నిలుస్తారని అర్థం. ఒక మంచి పని జరిగినప్పుడు అవును నిజమేనండి, ఇది జరిగింది అని ప్రజల్లో ఒక విశ్వాసం కలిగించేవారు వీరు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో కుల వివక్ష సమాజంలో బలంగా పాతుకుపోయి ఉండేది. అటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన కుల భేదాలను పట్టించుకోలేదు. సిద్ధయ్య అనే అన్య మతస్థుణ్ణి తన శిష్యుడిగా స్వీకరించడం ఆయన విశాల దృక్పథానికి నిదర్శనం. సిద్ధయ్యకు కుల భేదాలు అర్థం కాక బ్రహ్మంగారిని ఏ కులం అని అడిగినప్పుడు, ఏ కులమని నన్ను వివరములు అడిగితే ఏమని తెలుపుదు, లోకులకు పలుగాకులకు అని జవాబిచ్చారు. కులం అనేది మానవుల సృష్టి తప్ప భగవంతుని సృష్టి కాదని ఆయన స్పష్టం చేశారు. ఆయన మాదిరి కక్కయ్యకు కుల వివక్ష గురించి వివరించారు. గుడికి అందరూ వెళ్ళవచ్చని, ప్రసాదం అందరికీ సమానంగా పంచాలని ఆయన తన భార్య బుచ్చమ్మ ద్వారా చూపించారు. ఒకసారి ప్రసాదం పంచుతున్నప్పుడు దళిత సామాజిక వర్గానికి చెందిన వారిని వేరుగా నిలబెట్టకుండా అందరికీ సమానంగా ప్రసాదం పంచమని చెప్పారు. కక్కయ్య శరీరంలో షట్చక్రాలు ఉంటాయని, వాటిని చూసే విధానం మారుతుందని బ్రహ్మంగారు వివరించారు. ఇదంతా చూసే దృష్టిలో ఉందని ఆయన స్పష్టం చేశారు. ఎవరో ఒక వ్యక్తి చేసే తప్పు వల్ల మొత్తం సమాజాన్ని తప్పుపట్టడం సరికాదని ఆయన అన్నారు. చిన్న చిన్న గ్రామాల్లో కొందరు చేసే తప్పులకు హిందూ ధర్మాన్ని నిందించడం సరికాదని, అలాంటి వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదని ఆయన సూచించారు. తిరుపతి, శ్రీశైలం వంటి పెద్ద దేవాలయాల్లో ఎక్కడా కులం ఆధారంగా దర్శనం ఇవ్వరని ఆయన వివరించారు. బ్రహ్మంగారి దృష్టిలో భగవంతుడు అందరివాడు. సూర్యుడు, చంద్రుడు, వర్షం కులం చూసి ప్రకాశించవు, కురవవు. అదేవిధంగా భగవంతుడు కూడా కులం, మతం లేకుండా అందరినీ సమానంగా చూస్తాడు. ఒక పనికిమాలిన గురువు ఉంటే గురువులందరూ అలాగే ఉంటారని అనుకోవద్దు అని ఆయన బోధించారు. భగవంతుడు మనలోపనే శ్వాస రూపంలో ఉంటాడు. శ్వాస పోతే శివం పోతే శివమే అవుతాడని ఆయన వివరించారు. ఇది అందరికీ తెలిసిన సత్యమే అయినా దాన్ని స్పష్టంగా చెప్పిన వారిలో బ్రహ్మంగారు ముఖ్యులు. వీరబ్రహ్మంగారి బోధనలు కేవలం కుల వ్యవస్థకు వ్యతిరేకంగానే కాకుండా మానవత్వ విలువలను, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని చాటి చెప్పాయి. నేటికి ఆయన సిద్ధాంతాలు సమాజానికి ఆదర్శప్రాయంగా ఉన్నాయి. ఆయన చూపిన మార్గం మానవులందరూ సమానమని, ప్రేమతో సామరస్యంతో జీవించాలని బోధిస్తుంది.